Hi, welcome to Ramu and Surekha Creationsకి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో పిల్లల కోసం ఈవెనింగ్ స్నాక్స్ అటుకులతో చేద్దామని అనుకున్నాను. మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద బాణీ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కొన్ని అటుకులు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి శనగిత్తనాలు, పుట్నాలు అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుట్నాలు కూడా బాగా వేయించిన తర్వాత మనం ఇష్టం ఉంటే జీలకర్ర ఆవాలు అవన్నీ కూడా వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇందులోకి కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్, కారము, పసుపు నేను క్వాంటిటీతో తీసుకున్నాను సరిపోయేంత. అవన్నీ కలిపి ఇందులోకి వేసుకోవాలి అటుకులలోకి. వేసుకున్న తర్వాత నీట్గా అన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, నా దగ్గర మిక్చర్ ఉంటే కూడా వేసుకున్నాను. అన్నీ ఇలా బాగా కలిపి ఇలా అన్నీ మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ అయ్యేలా బాగా కలిపి మనం ఇది స్టోరేజ్ కూడా చేసుకోవచ్చండి. 3-4 డేస్ వరకు నిల్వ ఉంటుంది.